ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, మన బాబాగారి నామస్మరణ అనేది ఒక భాగ్యం. బాబాగారిని పూజించుకోవడం ఒక అదృష్టం. ఎన్నో జన్మల పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ ఈ జన్మలో బాబాగారికి బిడ్డలుగా మారలేం. బాబాగారిని పూజించుకునేటువంటి అదృష్టాన్ని పొందలేం. అంత గొప్ప అదృష్టాన్ని పొందినటువంటి ప్రతి ఒక్క బాబా బిడ్డకి ఆ తండ్రి ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని, వారు కోరుకున్నటువంటి జీవితాన్ని, వారు కోరుకున్నటువంటి భవిష్యత్తును అందించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నానండి. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఏమంటూ ఉన్నారో తెలుసా అండి? బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారు, బిడ్డా, నీ మనసులో మెదిలే ప్రతి ప్రశ్నకు ఈ సందేశంలో సమాధానం ఉందమ్మా. వెంటనే విను. నీ మనసులో మెదిలే ప్రతి ప్రశ్న నివృత్తి కాగలదు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు తన బిడ్డలు తన గురించి ఏమనుకుంటూ ఉన్నారు, లేదంటే వారి జీవితం గురించి వాళ్ళు ఏమో ఆలోచిస్తూ ఉన్నారో ఆ ప్రశ్నలన్నింటికీ కూడా ఈ సందేశంలో ఒక సమాధానం ఉందని బాబాగారు అంటూ ఉన్నారు. ఎన్నో ప్రశ్నలను మనం బాబాగారిని అడుగుతూ ఉంటాం. మనకు మనమే ఒక ప్రశ్న అనేది వేసుకుంటూ ఉంటాం. ఎందుకు నా జీవితం ఇలా ఉంది, ఎందుకు ఇన్ని కష్టాలు ఎదురవుతూ ఉన్నాయి, ఎంత కష్టపడుతున్నా ఒకటే సమస్యలు ఎందుకు ఎదురవుతూ ఉన్నాయి, నా ప్రయత్నంలో ఏదైనా లోపం ఉంది, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నెన్నో కష్టాలు, ఎన్నెన్నో ప్రశ్నలు మన మనసులో మెదులుతూ ఉంటాయి. అవి దానికి కారణం ఏంటంటే మనం ఎదుర్కొనేటువంటి పరిస్థితులు, ఒకదాని వెంట మరొకటి కష్టాలు వస్తూ ఉన్నప్పుడు, సమస్యలు ఎదురవుతూ ఉన్నప్పుడు ఎలాంటి సందేహాలు రావడంలో, లేదంటే ఇలాంటి ప్రశ్నలు ఎదురవడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదండి. ఎందుకంటే ఆ పరిస్థితుల ప్రభావాన్ని బట్టి మనం ఆ ప్రశ్నలన్నీ కూడా మన మనసులో మెదులుతూ ఉంటాయి. అయితే ఇలాంటి ప్రశ్నలన్నింటికీ ఈరోజు ఆ తండ్రి ఒక సమాధానం ఇవ్వబోతూ ఉన్నారు ఈ సందేశం రూపంలో. మరి బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్పబోతున్నారో ఆ తండ్రి మాటలలోనే విందామా అండి. బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి, బిడ్డా, నేను ఎన్నోసార్లు నీ దగ్గరకు వచ్చి ఓపికగా ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది అని ఎన్నోసార్లు నీకు చెప్పాను కదా.
అయితే బాబా, నేను ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలి? ఎప్పటికీ నా కోరిక తీరుతుంది తండ్రి? అసలు నా కోరిక తీరుతుందా లేదా అనే ఆలోచిస్తూ ఉన్నావు, అవునా తండ్రి? అయినా కూడా నీ మీద మాత్రం నమ్మకాన్ని నేను కోల్పోలేదు బాబా అంటున్నావు కదా. నాకు తెలుసమ్మా, ఇవన్నీ నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసు. నువ్వు ఇప్పుడు నన్ను ఒక 100 ప్రశ్నలు అడగాలని అనుకుంటూ ఉన్నావు, అవునా? ఆ ప్రశ్నలన్నింటికీ నేనిప్పుడు సమాధానమిస్తాను, విను. చూడమ్మా, కాలం అనేది మన ఇష్ట ప్రకారం రాదు. అది రావలసినప్పుడే వస్తుంది. అప్పటి వరకు మనం ఎదురు చూడాల్సిందే తప్ప బాధపడుతూ కూర్చోకూడదు. అప్పటి వరకు నువ్వు బాధపడకుండా, నీ మనసు కృంగిపోకుండా ఉండటానికి ప్రతిరోజు నేను నీతో మాట్లాడుతూ ఉన్నాను తల్లి. అయితే బాబా, ఎన్నో సంవత్సరాలు ఎదురు చూడాలా అంటే దానికి అర్థం అది కాదు. నీ ప్రతి ప్రార్థన నెరవేరడానికి ఈ కాలం అవసరం. నువ్వు నా పూజలు చేయడానికి, నన్ను ప్రార్థించడానికి, నా పాదాల దగ్గర శరణాగతి పొందడానికి, నా ఆశీర్వాదాన్ని అందుకోవడానికి ఎలాంటి కాలం అవసరం లేదు. నీ జీవితంలో మంచి విషయాలు జరిగేంత వరకు నిన్ను సంతోషంగా ఉంచడానికి నేను ఎప్పుడూ నా బిడ్డ చుట్టూ తిరుగుతూ ఉంటాను. వారికి నా ఆశీస్సులు అందిస్తూనే ఉంటాను. ప్రతిరోజు నా సందేశం వినిపిస్తూనే ఉంటాను. అలానే నాకెంతో ఇష్టమైన గురువారం రోజు నీకొక మంచి వార్త అందజేస్తానమ్మా. ఆ వార్త విన్నాక నీకు మంచి కాలం ప్రారంభమైందని నీకే అర్థమవుతుంది. ఈ విషయం చెప్పడానికి ఇంత త్వరగా వచ్చాను తల్లి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ అవకాశాన్ని వదులుకోకు బిడ్డ. నేను నీ కోసం తెచ్చే ఈ మంచి వార్తని మనస్ఫూర్తిగా స్వీకరించు. ఇకపై నీ కోరికలన్నీ నెరవేరుతాయమ్మా. నీ జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో అని ఎదురు చూసే నీకు ఒక మంచి శుభవార్త అందిస్తాను. అప్పటి వరకు నీ సాయి మీద నమ్మకంతో ఉంటావు కదా. నీ సాయి చెప్పేది అర్థమవుతుందా తల్లి? ఇక ఎందుకు నీ మనసులో అలజడి? నేను ఎప్పుడూ నీ చెయ్యి వదలనమ్మా. నీకు కావలసినవన్నీ నేను నీ చేతిలో పెడతాను. నీ జీవితంలో ఒక ప్రశాంతమైన వెలుగుని నేను అందిస్తాను బిడ్డ.
నువ్వు ఎప్పుడూ కూడా బాధపడకు. ఇవన్నీ నీ సాయి లీలలు అని గుర్తించుకో. నా సమస్యలు ఎప్పుడు తీరుతాయి తండ్రి అని అడుగుతూ ఉన్నావా? ఇదిగో ఈ తండ్రి ఇప్పటి వరకు చెప్పింది అదే. దాని గురించే నేను ఇప్పటి వరకు మాట్లాడుతూ ఉన్నానమ్మా. నాకెంతో ఇష్టమైన గురువారం రోజు నీ ఈ ప్రశ్నకు కూడా సమాధానం దొరుకుతుంది. నీ కష్టాలు ఎప్పుడు తీరుతాయో, నువ్వు ఎంత గొప్ప జీవితాన్ని పొందబోతున్నావో వీటన్నిటికీ కూడా సమాధానం దొరుకుతుందమ్మా. కానీ నువ్వు చేయవలసిన పని ఒకటుంది బిడ్డ. అదేమిటో తెలుసా? అది పెద్ద కష్టమేమీ కాదులే తల్లి. నువ్వు చేయగలిగితే చాలా చిన్న పని. అదేంటంటే, నాకు పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన అవసరం లేదు. నీ మనసుని నువ్వు కట్టుబాటు చేసుకుంటే చాలు. కష్టాలనేవి ఎన్ని వచ్చినా సరే నా తండ్రి నాకు అండగా ఉన్నారన్న నమ్మకాన్ని పెంచుకుంటే చాలు. ఈ చిన్న పని చెయ్యి. ఇక నువ్వు ఏ ప్రయత్నాన్ని ప్రారంభించినా చివరి వరకు కొనసాగించటం అలవాటు చేసుకో. ఓడిపోయినా సరే తల్లి, ఓడిపోయినా సరే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించడం నేర్చుకో. తప్పకుండా నువ్వు గెలుస్తావు బిడ్డ. నువ్వు ఓడిపోతున్నావంటే ఆ భగవంతుడు నిన్ను పరీక్షిస్తున్నాడని అర్థం. మరి ఆ పరీక్షలో అక్కడే ఆగిపోతావా? ఆగకూడదమ్మా. పరీక్షలు పెట్టే నేనే నీకు మార్గాన్ని కూడా చూపిస్తాను. ఈ సందేశాన్ని కూడా అందుకే చెబుతున్నాను. నువ్వు దేనినైనా సాధించగలవు తల్లి. అందుకే నీ శక్తేమిటో నీకు తెలియజెప్పాలనే ఈ పరీక్షలు. మళ్ళీ చెబుతున్నానమ్మా, నువ్వు ఏ పనినైతే ప్రారంభించావో దానిని చివరి వరకు కొనసాగించు. ఓడిపోయినా సరే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు. అందులో తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు. నీకు మరొక ముఖ్యమైన విషయం చెబుతాను బిడ్డ. నువ్వు ఎన్నిసార్లైతే ఓటమి పాలవుతావో ఆ తరువాత వచ్చే విజయం అంత గొప్పగా నీకు అందిస్తాను. గుర్తుపెట్టుకో. ఓడిపోతున్నానని బాధపడకు. గొప్ప జీవితం నీకోసం ఎదురు చూస్తూ ఉంది తల్లి. ఈ తండ్రి నిన్ను ఆహ్వానిస్తూ ఉన్నారు. నా చేతులతో ఆ భవిష్యత్తును స్వయంగా నేనే నీకు అందిస్తానమ్మా. ఎక్కువ రోజులు లేవు. అతి కొద్ది రోజులలోనే ఆ జీవితాన్ని నువ్వు చూస్తావు. చెబుతున్నాను కదా, ఆనంద బాష్పాలతో నువ్వు నా కోవెలకు వస్తావు. ఆ రోజు కోసం, నా బిడ్డ రాక కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. వస్తావు కదా?
అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు చెప్పదలుచుకున్నటువంటి ఒకే ఒక్క విషయం ఏంటంటే, మీరు ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నప్పుడు, మీరు ఒక జీవితాన్ని కోరుకున్నప్పుడు దానికోసం ఎలాంటి ప్రయత్నాన్ని అయితే మీరు ప్రారంభిస్తారో ఆ ప్రయత్నాన్ని మధ్యలో విడవకూడదు. ఒకవేళ ఓటమి పాలైనా సరే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించమని బాబాగారు చెబుతూ ఉన్నారు. ఎందుకంటే అందులో గెలిచేది మీరే. చివరికి అందులో మీరు తప్పకుండా గెలుస్తారమ్మా. ఆ భగవంతుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు. ఒకవేళ ఓడిపోతే వీళ్ళు ఇక్కడే ఆగిపోతారా, లేదంటే పట్టుదలతో దానిని సాధిస్తారా అని. ఈ పరీక్షలు ఎందుకు పెడుతూ ఉన్నారంటే తన బిడ్డలు చాలా శక్తివంతంగా తయారవ్వడానికి మాత్రమే ఈ పరీక్షలు పెడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సమాజం అలానే ఉందండి. ఎటు చూసినా క్రూరత్వం, ఎటు చూసినా సరే మోసం. ఇలాంటి ఈ సమాజంలో బతకాలంటే తన బిడ్డలందరూ కూడా చాలా దృఢంగా ఉండాలి, సమర్థతతో ఉండాలి, తెలివితేటలతో ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడు తన బిడ్డలు ఎక్కడైనా సరే సంతోషంగా బతకగలరు. అలాంటి మనస్తత్వాన్ని, అలాంటి స్వభావాన్ని సృష్టించడానికే ఈ పరీక్షలన్నీ ఆ భగవంతుడు తన బిడ్డలకు పెడుతూ ఉన్నారు. దానిని ఎప్పుడూ కూడా మనం చాలా ఆనందంగా స్వీకరించాలి. అది మన మంచి కోసమే అని గ్రహించాలి. ఆ రోజు ఎంత కష్టం ఎదురైనా, ఎన్ని సమస్యలు ఎదురైనా సరే మనం వెనకడుగు వేసే ప్రసక్తే ఉండదండి. బాబాగారు తన బిడ్డలతో ఎన్నోసార్లు చెప్పున్నారండి, నా బిడ్డలు ఎవ్వరూ కూడా అసమర్థులు కాదు, చాలా సమర్థవంతులుగా నేను వాళ్ళని కిందకు పంపించాను. మరి ఆ సామర్థ్యాన్ని మీరు మరిచిపోతున్నారా? తట్టి లేపండమ్మా, మీరు చాలా సమర్థులు. ఏ పనినైనా సరే సాధించుకోగల సామర్థ్యం మీలో ఉంది. దానిని గుర్తించండి. ఎప్పుడైతే మీరు ఆ సామర్థ్యంతో ముందుకు నడవటం మొదలు పెడతారో అప్పుడు ప్రతి ఒక్క విజయం కూడా మీ కాళ్ల ముందు మోకరిల్లుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇక ఎప్పుడూ కూడా ఓటమి పాలవరు. ఓటమి ఎదురైనా సరే దానిని ఎదిరించి ముందుకు వెళ్తారే కానీ వెనక్కడుగు వేయరు అని బాబాగారు అంటూ ఉన్నారు. బాబాగారు చెప్పినట్టు ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో అంటున్నట్టు ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. అది ఏదైనా సరే పెద్ద పని అవసరం లేదు, ఒక చిన్న లక్ష్యాన్ని పెట్టుకోండి. ఆ లక్ష్యాన్ని చేరుకోవడంలో వెనకడుగు వేయకుండా ప్రయత్నం, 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 ఒకే ప్రయత్నాన్ని మాత్రమే కొనసాగించండి. ఒక దారిలో వెళ్ళినప్పుడు దాన్ని అందుకోలేకపోతే మరొక దారిలో ప్రయత్నించాలి. అంతేకాని ఒకే విధంగా మీరు ఎన్నిసార్లు దానిని చేరుకోవాలన్నా సరే మీరు అక్కడే ఆగిపోతారు. బాబాగారు ఇవన్నీ ఎందుకు చెబుతున్నారంటే మనం ముందుగానే చెప్పుకున్నాం కదండి, ఈరోజు ఉన్నటువంటి సమాజం అలా ఉంది. ఎటువైపు చూసినా కుళ్ళు, కుతంత్రం, మోసం. ఇలాంటి సమాజంలో బతకాలి అంటే వారు ఎన్నో తెలివితేటలను అభివృద్ధి చేసుకోవాలి, ఎంతో సామర్థ్యంగా నిలబడగలగాలి, ధైర్యంగా ఎదిరించగలగాలి. ఇలాంటి లక్షణాలన్నీ కూడా తన బిడ్డల్లో పుష్కలంగా నింపడానికి మాత్రమే బాబాగారు ఇలాంటి పరీక్షలు పెడుతూ ఉన్నారు.
ఆ పరీక్షలలో మనం నిలబడి గెలిచి బాబాగారిని దర్శించుకోవాలి. బాబా, నువ్వు చెప్పినట్టే నేను నిలబడ్డాను, గెలిచి చూపించాను. ఈరోజు నాకు జీవితం అంటే ఏమిటో అర్థమైంది. ఇక నిన్ను నేను ఏదీ అడగను. నేను అడిగేది ఒకే ఒక్కటి, నువ్వు ఎన్ని పరీక్షలైనా నాకు పెట్టు, కేవలం నీ ఆశీర్వాదం నాకివ్వు, నా వెంట నువ్వు నిలబడు చాలు, ప్రతిదీ గెలుచుకుంటూ వెళ్తాను తండ్రి అనేటువంటి సామర్థ్యం. ఆ సామర్థ్యం ఎప్పుడైతే తన బిడ్డలకు వస్తుందో బాబాగారు విశ్వసిస్తారు, నా బిడ్డ ఏదైనా సరే సాధించగలిగేటువంటి స్థితికి నా బిడ్డ చేరుకున్నారు అని ఆయన ఎప్పుడైతే విశ్వసిస్తారో, మన యోగ్యతకు తగినది, మన సామర్థ్యానికి తగినది ఆ బహుమతిని తప్పకుండా బాబాగారు ఆ రోజు అందిస్తారండి. అంటే ఎంత కష్టపడితే అంత విలువైనటువంటి జీవితాన్ని మనం పొందగలం. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది అదే. చిన్న చిన్న కష్టాలకు భయపడిపోయేవాళ్ళు, చిన్న చిన్న సమస్యలకు వెనుదిరిగి వెళ్ళిపోయేవారు, వారికి కోట్లు బాబాగారు ప్రసాదించినా సరే వాటిని నిలబెట్టుకునే సామర్థ్యం వాళ్ళకు ఉంటుందా? ఉండదు కదా అండి. ఒక్కసారి మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. నిజంగా బాబాగారు మనం అడిగినటువంటి అష్టైశ్వర్యాలు మనకు ప్రసాదిస్తే దానిని నిలబెట్టుకునేటువంటి సామర్థ్యం మనకుందా? ఆ సామర్థ్యం ఉన్నప్పుడు మాత్రమే, అలాంటి బిడ్డలకు మాత్రమే ఆ తాహతకు తగ్గటువంటి బహుమతిని బాబాగారు అందిస్తారు. మనం ఎంతైతే నిలుపుకోగలమో, ఎంత ప్రెషర్ అయితే తట్టుకోగలమో అలాంటి విజయాలు మాత్రమే బాబాగారు మనకు అందిస్తారండి. బాబాగారు మన కష్టాలన్నీ తీసివేయడానికి ఒక్క సెకను పట్టదండి. కానీ ఎందుకు మనం కష్టపడాలి అంటే, మనం ఏదైనా కష్టపడి సాధించుకున్నప్పుడు దానిని మనం నిలబెట్టుకునేటువంటి సామర్థ్యం కూడా మనకు ఉండాలి. ఆ సామర్థ్యాన్ని మనం ఎప్పుడైతే పెంపొందించుకుంటామో అప్పుడు బాబాగారు తన బిడ్డలు అడిగిన ఏదైనా సరే, అది ఏదైనా కానివ్వండి, న్యాయంగా అడిగినటువంటి ప్రతి కోరిక నెరవేరుస్తారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఒక్కసారి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశాన్ని మరొక్కసారి వినండి. బాబాగారు మీకేం చెప్పారు? బాబాగారు చెప్పిన దాంట్లో ఏదైనా తప్పుందా? తప్పు లేదు అనిపిస్తే ఇకపై బాబాగారు చెప్పినట్టు తన బిడ్డలని ఎలా ఉండాలని అనుకుంటూ ఉన్నారో, ఆ తండ్రి ఆకాంక్షిస్తూ ఉన్నారో అలాంటి బిడ్డగా నేను తయారవుతాను. నేను అడిగినటువంటి కోరిక నాకు ప్రసాదిస్తే దానిని జీవితాంతం నిలబెట్టుకునేటువంటి సామర్థ్యం నేను పొందుతాను అని ఆ పట్టుదలతో, ఆ కృషితో ముందుకు వెళ్ళండి. బాబాగారు తప్పకుండా తన బిడ్డలందరికీ ఒక గొప్ప జీవితాన్నే రాసుంటారండి. మన మన యోగ్యతను బట్టి మనకు ఏది అందివ్వాలో ఆ తండ్రి అది అందిస్తారు. అర్హతకు మించినది ఏదైనా ఇచ్చినా సరే దానివల్ల మనకే ప్రమాదం. అందుకే ఆ తండ్రి ఏ ఏ బిడ్డలకు ఏది ఇవ్వాలో అదే ఇస్తారు. మనం ముందుగా చెప్పుకున్నట్టు కోట్లు తీసుకొచ్చి మన చేతుల్లో పెట్టుకుంటే ఎవరో ఒకరోజు దోచుకుని వెళ్ళిపోతారు. వాళ్ళని ఎదిరించి నిలబడే సామర్థ్యం మనకు ఉండదు. బిక్కు బిక్కుమంటూ బతుకుతూ ఉండాలి. అలాంటి జీవితాన్ని బాబాగారు ఇవ్వరండి.
నువ్వు ఎంతైతే కాపాడుకోగలవో, నీకు ఎంత ఇస్తే సంతోషంగా ఉండగలవో అది మాత్రం బాబాగారు ప్రసాదిస్తారు. ఒకవేళ నువ్వు దృఢంగా తయారవు, నీ మనసుని చాలా దృఢపరుచుకో, నీ ఆలోచనలను చాలా దృఢంగా ఉంచుకో, ఏదైనా సరే ఏ పనినైనా సరే సాధించేటువంటి సామర్థ్యాన్ని నువ్వు పెంచుకో. అప్పుడు నువ్వు అడిగిన ప్రతీది బాబాగారు ప్రసాదిస్తారండి. బాబాగారి సచ్చరిత్ర పారాయణ చేసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది, ఆ తండ్రి ఏది అడిగితే అది తన బిడ్డలకు ప్రసాదిస్తారు. కాకపోతే అది ఆ బిడ్డ నిలబెట్టుకుంటాడా లేదా అనేటువంటి పరీక్షలు పెట్టి వారికి ఎలాంటి జీవితాన్ని ప్రసాదిస్తే సంతోషంగా ఉంటారో, వారికి ఎంత సంపదనిస్తే వాళ్ళు భద్రంగా దాచుకుంటారో అలాంటి జీవితాన్ని, అంత సంపదను మాత్రమే బాబాగారు వారికి ప్రసాదిస్తారు. ఆ విషయం సచ్చరిత్రలో ప్రతి ఒక్క దగ్గర మనకు అర్థమవుతుందండి. తన బిడ్డలు బాధపడుతుంటే ఎన్నో భయంకరమైనటువంటి రోగాలనే ఆనందంగా స్వీకరించి వారికి ఆరోగ్యాన్ని ప్రసాదించినటువంటి ప్రాణదాత మన బాబాగారు. మరి ఈ ఐశ్వర్యాలు, ఈ అష్టైశ్వర్యాలన్నీ ఆయనకు ఒక లెక్క కాదు, ఒక్క సెకనులో ప్రసాదించగలరు. కాకపోతే మనకు యోగ్యత ఉండాలి. మనకు మనమే ప్రశ్నించుకోవాలి, నాకు ఆ అర్హత ఉందా, దానికి సంబంధించినటువంటి కష్టాన్ని నేను చేశానా, ఒకవేళ బాబాగారి ప్రసాదిస్తే నేను నిలుపుకోగలనా, సంతోషంగా ఉండగలనా? ఈ ప్రశ్నలు ఒక్కసారి మనల్ని మనమే ప్రశ్నించుకొని మనకు నిజంగా అర్హత ఉంది అంటే తప్పకుండా బాబాగారు దాన్ని ప్రసాదిస్తారండి. ప్రతి ఒక్క బాబా బిడ్డ ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడుపుతూ బాబాగారిని ఏదైతే అడుగుతారో ఆ ప్రయత్నాన్ని చేస్తూ ముందుకు వెళ్తుంటే మీరు అడిగిన ప్రతిదీ బాబాగారు ప్రసాదిస్తారు. అందులో ఎలాంటి సందేహం లేదు. మీకు కీడు తలపెట్టాలన్నా చెడు తలపెట్టాలన్నా వారిని మీ కంటికి కనపడనంత దూరంలో విసిరి పారేస్తారండి. అది ఎవరైనా సరే, వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే. ఇప్పటి వరకు ఏదైనా జరగనివ్వండి, ఇకనైనా మనందరం బాబాగారు చెప్పినట్టు మారదాం. ఆ తండ్రి చెప్పినట్టు ఎలాంటి సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా అందులో మనల్ని మనం నిరూపించుకొని, నేను బాబాగారి బిడ్డని, ఆ తండ్రి నన్ను పూర్తి సమర్థతతో కిందకి పంపారు, నేను ఏదైనా సాధించగలనని సాధించి చూపించి బాబాగారు మనకు ఏదైతే ప్రసాదించాలనుకుంటున్నారో అది బాబాగారి దగ్గర నుంచి పొందుదాం. అర్థమైందా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరం కూడా అలానే దృఢంగా తయారవుదాం. బాబాగారు తన బిడ్డలను ఏ విధంగా చూడాలని అనుకుంటూ ఉన్నారు, ప్రతి ఒక్కరం ఆ విధంగా మారుదామండి. అందరికీ శుభం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.